ఇటీవల వెస్టిండీస్లో పర్యటించి ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను వైట్ వాష్ చేసింది కంగారు జట్టు. ప్రస్తుతం ఆ జట్టు మార్ష్ ఆధ్వర్యంలో సఫారీ గడ్డపై పర్యటిస్తోంది. సఫారీ జట్టుతో మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేలు ఆడనుంది. ఇందులో భాగంగా ముందుగా టీ ట్వంటీ సిరీస్ మొదలైంది. తొలి టీ ట్వంటీ మ్యాచ్ ఆదివారం డార్విన్ వేదికగా జరిగింది. ఈ మ్యాచ్లో భాగంగా కంగారు జట్టు ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. డెబ్బై ఐదు పరుగులకే ఆరు కీలక వికెట్లు కోల్పోయింది. ఈ దశలో కంగారు జట్టును టిమ్ డేవిడ్ ఎనభై మూడు, గ్రీన్ ముప్పై ఐదు ఆదుకున్నారు. ఫలితంగా కంగారు జట్టు ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది. సఫారీ జట్టు బౌలర్లలో మపాక నాలుగు వికెట్లు పడగొట్టాడు. రబాడ రెండు వికెట్లు సొంతం చేసుకున్నాడు. నూట డెబ్బై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో రంగంలోకి దిగిన సఫారీ జట్టు నూట అరవై ఒకటి పరుగులు మాత్రమే చేయగలిగింది. సఫారీ జట్టులో రికెల్టన్ డెబ్బై ఒకటి, స్టబ్స్ ముప్పై ఏడు పరుగులు చేశారు. ఒకానొక దశలో నూట ఇరవై బై నాలుగు వద్ద ఉన్న సఫారీ జట్టు మిగతా ఐదు వికెట్లను నలభై ఒకటి పరుగుల వ్యవధిలోనే కోల్పోవడం విశేషం. కంగారు జట్టులో హేజిల్ వుడ్, బెన్ డ్వార్షీస్ చెరి మూడు వికెట్లు పడగొట్టారు. జంపా రెండు వికెట్లు సాధించాడు. ఈ మ్యాచ్లో కంగారు జట్టు ఆటగాడు మాక్స్వెల్ బౌండరీ లైన్ దాటి అద్భుతమైన క్యాచ్ పట్టుకున్నాడు. తద్వారా మ్యాచ్ గతిని పూర్తిగా మార్చేశాడు. హేజిల్వుడ్ బౌలింగ్లో జార్జ్ లిండే సున్నా భారీ షాట్ కొట్టాడు. అది సిక్సర్ దిశగా వెళ్తుండగా బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న మాక్స్వెల్ అమాంతం ఆ బంతిని అందుకున్నాడు. ఆ తర్వాత గాల్లోకి ఎగిరేసి బౌండర్ లైన్ ఇవతలకి వచ్చి క్యాచ్ అందుకున్నాడు. దీంతో లిండే నిరాశతో వెనుతిరిగాడు. ఆ తర్వాత మిగతా బ్యాటర్లు కూడా ఇలా వచ్చి అలా వెళ్లిపోయారు. దీంతో కంగారు జట్టు పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది.